ఎల్లం సాంబశివరావు గారి జత అండి ఇది. చిన్నరాయుడు సింగం. అదిగో అవతల చిన్నరాయుడు అండి.
ముందు వస్తున్నటువంటి గిత్త చిన్నరాయుడు, వెనకమాల వస్తున్నటువంటి గిత్త సింగం.
బ్రో ఎన్ని ప్లేస్ వచ్చినాయి బ్రో?
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ వీర చౌదరి మెమోరియల్ వారి మెమోంటో బహుకరించి ఎడ్ల జత యజమాని శాలువతో సత్కరించడానికి మండల తెలుగు యువత అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని, అలాగే నారాకోడు గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెలగా పవన్ గారిని, అలాగే వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎస్కే జానీ బడే గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ ప్లేస్లో ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
పదమూడవ జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఇంకొక జతతో మన ఈ రోజు జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి.
రెండో ప్లేస్లో రోహన్ బాబు గారి గిత్తలు ఉన్నాయి.
రేపు ఉదయం సీనియర్స్ విభాగానికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. ఆరు గంటలకే కమిటీ వారు వచ్చి మీకు టీ షర్ట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. జతల వారు ఉదయం ఆరు గంటలకల్లా వచ్చి మీ టీ షర్ట్స్ తీసుకెళ్లాలండి.
ఎండూరి అనిల్ గారు మండల తెలుగు యువత అధ్యక్షులు, అలాగే నారాకోడు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెలగా పవన్ గారు, వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎస్కే జానీ బడే గారు ముగ్గురిని కూడా సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాము. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ వీర చౌదరి మెమోరియల్ వారి మెమెంటో బహుకరించి ఈ జత యజమాని గారిని శాలువాతో సత్కరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అమ్మో.
ఎండూరు అనిల్ గారు ప్లీజ్ కోర్టులో రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల తెలుగు యువత అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కూడా సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం.
డిస్ప్లే అటు ఇటు ఊగుతుంది ఎల్సిడీస్. బ్రో ఇటు ఉన్నాయన ఎవరు? చివరైనా అర్థం కాలా. ఆ చివరైన ఎల్సిడీలో ఎర్రనాయుడు గారి పక్కన.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. చిన్నరాయుడు సింగం.
బ్రో వీడియో లైక్ చేయని వాళ్ళు దయచేసి వీడియో లైక్ చేయవలసి కోరుతున్నామండి. ఇది కాకుండా ఇంకొక జత ఉందండి, కాకా బుల్స్, లాస్ట్ జత కాకా బుల్స్.
ఇప్పుడు వరకు జూనియర్స్ విభాగంలో మొదటి స్థానంలో ఉంది ఆర్కే బుల్స్ అండి. రెండో స్థానంలో రోషన్ బాబు గారి గిత్తలండి. మూడో స్థానంలో బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారి గిత్తలండి. నాలుగో స్థానంలో నాలుగో స్థానంలో ఎవరిదో ఉందబ్బాయి. బ్రో వీడియో లైక్ చేయని వాళ్ళు దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఆర్కే బుల్స్ ఇప్పటికి మొదటి స్థానంలో ఉన్నాయండి. రోషన్ బాబు గారి గిత్తలు.
శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెళ్ల వారిపాలెం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు లింగాయపాలెం ఆ ఇల్లు గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా. చిన్నరాయుడు సింగం, ఆపడిగెత్త సింగం, ఎలపడిగెత్త చిన్నరాయుడు.
ఫ్రెండ్స్, ఈ టైంకి కూడా మీకు ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నాం అంటే మీరు మా మాకు ఇవ్వాల్సిన గిఫ్ట్ లైక్ మాత్రమే. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Please like, share, subscribe friends.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా!
పద్నాలుగో జత రెడీగా ఉండాలి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు. చిన్నరాయుడు సింగం ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం. ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
బ్రో వీడియో లైక్ చేయని వాళ్ళని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆ జతతో జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి సీనియర్స్ విభాగంలో ప్రదర్శన స్టార్ట్ ప్రారంభించబడుతుంది. Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు లింగాయపాలెం. తలపడిగెత్త చిన్నరాయుడు, దాపడిగెత్త సింగం. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం.
పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి.
ఎలం సాంబశివరావు గారు లింగాయపాలెం.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషములు ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అబ్బా అబ్బా అబ్బా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలండి.
చిన్నరాయుడు సింగం.
ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు లింగాయపాలెం వద్ద ప్రదర్శన ఉన్నాయి. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా. ఎనిమిదో రౌండ్ పద్దెనిమిది ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రావాలి పద్నాలుగు జత రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతి లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు. ఐదు నిమిషములు ఉన్నది. ఆహా! ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం. ఆహా! నాలుగు నిమిషములు ఉన్నది. రావాలి పద్నాలుగో జత రావాలండి త్వరగా. ఆహాహా! మూడు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఈ రౌండ్ లో నూట అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట అరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో నూట అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణ ఆశీస్సులతో ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం. నూట అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఈ రౌండ్ లో నూట అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నా. ముప్పై సెకండ్లు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అబ్బా సింగం.
సమయం పూర్తయినది.
ఓకే ఫ్రెండ్స్, జూనియర్స్ విభాగంలో పదమూడో జత కంప్లీట్ అయిందండి. పద్నాలుగో జత ఉందండి కాకా బుల్స్. మళ్ళీ లైవ్లో కలుద్దాం ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయని వారుంటే దయచేసి లైక్ చేయండి. Score score
డాక్టర్ రావాలి రేపు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల మూడు అడుగులు. రెండు వేల నాలుగు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదమూడవ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఎనిమిదో స్థానంలో కొనసాగుతుంది.
కావాలి పద్నాలుగు జత రావాలి త్వరగా.